ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్,
టిల్లు చెప్పు
చెప్పు. గ్రాముల్లో కిలోల్లో కాదు, టన్నులు లెక్కనిస్తాను. భయం, భయం.
అందరికీ నమస్కారం. Welcome to Voice of Vasuki channel. నేను మనుషుల గురించి, మన బెటర్మెంట్ గురించి, మనందరం సక్సెస్ అవ్వడం గురించి ఉపయోగపడే టాపిక్స్ గురించి కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే మనలో ఉండే లోపాలని, బలహీనతల్ని బయటపెట్టి మనకి ధైర్యాన్ని ఇచ్చే విషయాల గురించి గుర్తు చేస్తూ ఈరోజు టాపిక్ భయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. I hope ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Welcome to our channel. Let's begin the show. ఒకప్పుడు ఈ భయాన్ని ఉపయోగించే మనిషి ఎన్నో ఆయుధాలను తయారు చేసుకున్నాడు. ఈ భయాన్ని ఉపయోగించి ఎన్నో సాధనాలు తయారు చేసుకున్నాడు. బ్రతకడానికి కావాల్సిన ఎన్నో ఆలోచనలు, బ్రతకడానికి కావాల్సిన ఎన్నో దారుల్ని ఈ భయం వల్లే కనిపెట్టాడు. చాలా చోట్ల వింటూనే ఉన్నాం, భయపడి బ్రతకడం కన్నా ఎదిరించి చనిపోవడం బెటర్ అని. కానీ చచ్చిపోవడం అనేది భయానికి సొల్యూషన్ కాదు, బ్రతకడమే భయానికి సొల్యూషన్. భయం లేకుండా బ్రతకడం అనేది అబద్ధం. మనందరం భయంతోనే నడవడం నేర్చుకున్నాం, భయంతోనే పరిగెత్తడం నేర్చుకున్నాం, భయంతోనే దేన్నైనా ఎదిరించాలని ఆలోచన తెచ్చుకోవడం కూడా మొదలుపెట్టాం. కానీ పెద్దయ్యే కొద్దీ భయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నాము. భయాన్ని ఒక శత్రులాగా చూడడం మొదలెట్టాం. భయం మనిషికి చాలా అవసరం. అదే మన లోపాలని, బలహీనతల్ని బయటపెడుతుంది. భయం మనిషికి దొరికిన అత్యంత శక్తివంతమైన ఆయుధం. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే విషయాలను తెలుసుకోవచ్చు, ఎన్నో విషయాలు మన గుప్పిట్లో పెట్టుకోవచ్చు. కొంతమందికి మాట్లాడాలంటే భయం, చుట్టూ ఉన్న వాళ్ళని నవ్వుతారేమో అని. కొంతమందికి ఏదైనా పని చేయాలంటే భయం, చుట్టూ ఉన్న వాళ్ళు అది చేయనీయరేమో అని. ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలంటే భయం, ఎందుకంటే అది చేసేలోపు ఓడిపోతానేమోనని. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వుతున్నారంటే నువ్వు వాళ్ళకన్నా కొత్తగా ఏదో చేయడం మొదలెట్టావని అర్థం. జీవితంలో కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే నీ మెదడులో ఉన్న ఈ భయాలన్నింటినీ దాటాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. భయం అనేది దాచాల్సిన విషయం కాదు, మనం ఎదుర్కోవాల్సిన యుద్ధం. మనం రోజు మొత్తంలో ఏదో ఒక చోట ఏదో ఒక పర్సన్ దగ్గర నుంచి వింటూనే ఉంటాము, చెప్పడానికి ఈజీ, చేయాలంటే కష్టం అవుతుంది, నా సిచ్యువేషన్లో ఉండి చూడు అని. ఎగ్జాక్ట్లీ అక్కడి నుంచే భయం మొదలవుతుంది. ఇలాంటి భయాలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి అనుకోవడం మొదలుపెట్టిన రోజే భయాన్ని ఎదుర్కొనే ప్రాసెస్లో డే 1లో ఉన్నావు. జీవితంలో గెలవాలి అంటే, నువ్వెవరో నీకు తెలియాలి అంటే నీకు భయమేసే విషయాలన్నింటినీ ఎదుర్కోవడం మొదలుపెట్టాలి. నువ్వు దేని గురించి ఎక్కువ భయపడుతున్నావో ఆ విషయం ఆ రోజుతో అవగొట్టేసుకుంటే నువ్వు భయంతో ఆడుకోవడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు నీ భయాల్ని గెలవడం మొదలు పెడతావో, నువ్వు ఎందుకు భయపడుతున్నావో ఆలోచించడం మొదలెడతావో, నీకున్న భయాలే నీ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి టార్చ్ బేరర్ లాగా పనిచేస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా, సడన్గా ఏదైనా అటాక్ జరుగుతున్నప్పుడు, సడన్గా భయపడినప్పుడు మనలోంచి వచ్చే ఎనర్జీ 10 times ఎక్కువ ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చేయం అంత గట్టిగా కొడతామని, మనం ఎక్స్పెక్ట్ చేయం అంత దూరం దూకుతామని, మనం ఎక్స్పెక్ట్ చేయం అంత ఫాస్ట్గా పరిగెడతామని, మనం ఎక్స్పెక్ట్ చేయం అంత బరువు ఎత్తుతామని. ఇవన్నీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతాయి. మనలో ఉండే అసలైన బలాన్ని, మనలో ఉండే అసలైన ధైర్యాన్ని బయటకు తీసుకురావాలంటే అప్పుడప్పుడు భయపడాలి. నేను భయపడ్డాను చాలా విషయాల్లో. నేను ఈ పని చేస్తే నవ్వుతారేమో, అసలు నేను ఈ పనిలో గెలవలేనేమో, ఈ పని చేయడం వల్ల అందరూ నన్ను ఎక్కిరిస్తారేమో. అని ఒకరోజు అర్థమైంది, ఈ భయాలన్నింటినీ ఎదుర్కొంటేనే జీవితం. ఒక్కసారి ఈ భయాలన్నీ దాటి చూడు, బయట కొత్త ప్రపంచం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఈ లోకం భయపడే వాళ్ళది కాదు, భయపెట్టే వాళ్ళది, భయాన్ని ఎదుర్కొనే వాళ్ళది. భయాన్ని ఎదుర్కొన్న వాడే ఈ ప్రపంచాన్ని గెలవగలిగాడు. ఈ ప్రపంచాన్ని గెలిచిన ప్రతి ఒక్కడు, ఇప్పుడు ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళుగా ఉంటున్న ప్రతి ఒక్కడు కూడా ఒకప్పుడు భయాన్ని ఎదుర్కొన్నవాడే. ఇక్కడ ఎవరు 100% పర్ఫెక్ట్ కాదు. సో నీలో ఉన్న భయాల్ని ఎంత తగ్గించుకుంటే నువ్వు లైఫ్లో అంత సక్సెస్ అవుతావు. భయాన్ని ఎదుర్కోవడం ఒకటే బతకడానికి ఉన్న సొల్యూషన్. ఏదైనా పని చేసే ముందు నీలో భయం ఉంది అంటే ఆ భయాన్ని ఎదుర్కొనే సొల్యూషన్ కూడా నీలో ఉందని అర్థం. సో సొల్యూషన్ గురించి ఆలోచించండి, ఎక్కువసేపు భయంలో ఉండకండి, భయానికి రెస్పెక్ట్ ఇవ్వండి. డే 7లో నవ్వు గురించి మాట్లాడి సడన్గా భయం గురించి వచ్చేసాడు ఏంటి అని అనుకోకండి. నవ్వు ఎంత ఇంపార్టెంటో భయం కూడా అంతే ఇంపార్టెంట్. మనందరం హ్యాపీగా ఉండడానికి, లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.